హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఈరోజు L1, L2, L3 గురించి వీడియోలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. అలాగే కొత్తగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకైతే తీసుకొస్తాను. మనకు 2 డేస్ క్రితం అయితే ఈ ఏదైతే L1, L2, L3కి సంబంధించి ఏదైతే అప్డేట్ ఉందో రిమార్క్ సంబంధించి అయితే తీసేశారు. తర్వాత నిన్న వచ్చేసి ఏదైతే అప్లికేషన్ సర్చ్ ఉందో అది కూడా తీసేశారు. చాలా మంది అయితే మన కామెంట్ అయితే పెట్టారు, మీరు వెయిట్ చేయండి మళ్ళీ అందుబాటులోకి వస్తుందని చెప్పేసి మనం చాలా వరకు అయితే రిప్లై ఇచ్చాం, వీడియోస్ కూడా చేశాం. అయితే మనకు రాత్రి 12 తర్వాత అయితే మళ్ళీ అప్లికేషన్ సర్చ్ అయితే రిటర్న్ వచ్చేసింది. చాలా మందికి అయితే మనం వీడియో అయితే చేసాం. మార్నింగ్ నుంచి అయితే చాలా మంది చెక్ చేసుకుంటున్నారు. అలాగే ఎవరైతే L1లో ఉన్నారో L2లో ఉన్నారో వారు అలాగే ఉన్నామని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా పెడుతున్నారు మనం అడిగినందుకు. ఇప్పుడు చాలా మంది ఎవరైతే ఉన్నారో అంటే సొంత స్థలం అలాగే సొంత ఇల్లు లేని వారు ఎవరైతే ఉన్నారో చాలా వరకు L3లో ఉన్నామని చెప్పేసి మనకైతే కామెంట్ అయితే పెడుతున్నారు. వాళ్ళు L1లోకి L2లోకి ఎలా పోవాలి, అలాగే L1లో ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తుందా, L2లో ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తుందా, ఈ వీడియోలో మనం క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియోస్ అయితే పూర్తిగా చూడండి, మీకు అయితే క్లియర్గా అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోస్ అయితే చేస్తుంటాను. వివరాలకు వెళ్దాం. L1లో ఎవరైతే ఉన్నారో అంటే సొంత స్థలంతో కూడిన నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అంటే ఖాళీ ప్లేసు అలాగే పెంకుటిల్లు, రేకులిల్లు, గుడిసెలు ఎవరైతే ఉన్నారో L1లో వీరికైతే 100% రాబోయే రోజుల్లో వార్డు సభలు అలాగే అవన్నీ నిర్వహించి మీకైతే ఒక 5 లక్షల రూపాయలు అనేది మంజూరు అనేది చేస్తారని మీకైతే మంజూరు పత్రాలు ఇస్తారు ఫస్ట్. అయితే ఇది దీనికైతే కొంత టైం అనేది పడుతుంది, దీన్ని పక్కకు పెట్టేద్దాం, ఎందుకంటే దాదాపు ఇంకా 10-15 రోజులు టైం పట్టవచ్చు, ఇంకా సర్వే కొనసాగుతుంది కాబట్టి. నెక్స్ట్ చూసుకుందాం. నెక్స్ట్ L2కు తీసుకుందాం. L2లో ఎవరైతే రెంటర్స్ ఉన్నారో మీకు స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు అయితే ఇస్తారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అది ఎప్పుడు ఏంటంటే నేను మరొక వీడియోలో మీకు దానికి సపరేట్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను, దాన్ని అందులో చూడండి. ఇప్పుడు మనం L3 గురించి మాట్లాడదాం. చాలా మంది నిరుపేదలు ఎవరైతే ఉన్నారో అంటే సొంత ఇల్లు లేని వాళ్ళు, సొంత స్థలం లేని వాళ్ళు L3లో చాలా వరకు ఉన్నారు. వీళ్ళు L1 L2లోకి ఎలా రావాలి అనేది ఈ వీడియోలో నేను చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ఎవరైతే ఉన్నారో అంటే సర్వే చేసేటప్పుడు అధికారులు తప్పుగా ఎంట్రీ చేసి ఉండాలి, వీళ్ళు చెప్పే సమాచారం వాళ్ళకి అర్థం కాకపోవడం అన్న జరిగి ఉండాలి, లేదా దానివల్ల ఇంకేమైనా మిస్టేక్స్ అయినా దానివల్ల వీళ్ళైతే L3లోకి వచ్చేసారు. సొంత స్థలం ఉన్న వాళ్ళు కూడా L1లో ఉన్నారు, వీళ్ళు వల్ల ఎల్లకి వెళ్ళాలి అంటే మీరు కేవలం ఒక ఆప్షన్ ఉందండి మీకు, మీరు గివెన్స్లో కంప్లైంట్ చేయాలి. మనకు ఏదైతే అప్లికేషన్ సర్చ్ ఉందో దాంట్లో గివెన్స్ ఉంటుంది. ఆ గివెన్స్లోకి వెళ్ళిన తర్వాత గివెన్స్ నుంచి మీరు డైరెక్ట్గా మీరైతే వెళ్ళొచ్చు. కంప్లైంట్ అంటే సర్వే not done properly అని చెప్పేసి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, అందులో మీరు చేయండి. చేస్తే మీకైతే ఒక ఐడి నెంబర్ వస్తుంది, మీకు మెసేజ్ ఐడి నెంబర్ వచ్చిన తర్వాత మీరైతే ఆ దగ్గర పెట్టుకోండి. మీకు 1 వీక్ వెయిట్ చేయండి. మీకు రిప్లై రాకపోతే మళ్ళీ మీరైతే MPDO MRO office ఉంటుంది మీకు అందుబాటులో, లేదా మున్సిపల్ ఆఫీస్లో మీకు ఎంపీడీఓ ఆఫీస్ ఉంటుంది, అందులోకి వెళ్ళి కలవండి. సార్ ఇలా మేము గివెన్స్లో కంప్లైంట్ ఇచ్చినాం, మేము L3లో ఉన్నాం, మేము L1కు సంబంధించి మాకు సొంత స్థలం ఉంది, అయినా మేము L3లో ఉన్నాం అని చెప్పేసి మీరు అడగండి. అడిగితే అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు వెరిఫై చేసిన తర్వాత మళ్ళీ వెరిఫికేషన్ చేస్తారు. చేసిన తర్వాత మీకు L1లోకి తీసుకొస్తారు, అంటే మీకు స్టాటస్ అనేది అప్డేట్ చేస్తారు. ఇక తర్వాత చూసుకుందాం, ఎవరైతే స్థలం లేని నిరుపేదలు ఉన్నారో, అంటే L2కి సంబంధించిన వాళ్ళు కూడా L3లో ఉన్నారు, వీళ్ళు కూడా అందులోకి రావాలంటే సేమ్ గివెన్స్లో కంప్లైంట్ చేయాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో, అంటే జిహెచ్ఎంసీ కానీ మున్సిపల్ ఆఫీస్లో కానీ ఎంపీడీఓ, ఎంఆర్ఓ ఇలా వీళ్ళని సంప్రదించినట్లయితే వీళ్ళు మళ్ళీ వెరిఫికేషన్ చేసిన తర్వాత వీళ్ళు మళ్ళీ L2లోకి వస్తారు. స్థలం ఎవరైతే స్థలం లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళు మళ్ళీ L2లోకి తీసుకొస్తారు. అప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ స్థలంతో కూడిన 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకుంటుందో అప్పుడు వీళ్ళకు L2లో ఛాన్స్ అనేది ఉంటుంది. ప్రజెంట్ మనకైతే ఇది L3లో ఉన్న వాళ్ళు L1, L2లో, L1లోకి ఎలా రావాలనేది వీడియో. అయినప్పటికీ కూడా మీకు అర్థమైపోతే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అయితే ఎప్పటికప్పుడు రిప్లై ఇస్తుంటాను. మీరు కేవలం చేయాల్సింది ఒకటి, మనకు ఆప్షన్ గివెన్స్ మాత్రమే ఉంది. ఫస్ట్ గివెన్స్ అనేది యూజ్ చేసుకోండి. అది అందరూ ఎవరికైనా సరే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు గివెన్స్ అనేది యూజ్ చేసుకుంటే గివెన్స్ ద్వారా మీకు ఒక కంప్లైంట్ చేస్తే ఒక ఐడి నెంబర్ వస్తుంది. ఐడి నెంబర్ వచ్చిన తర్వాత కూడా 1 వీక్ వెయిట్ చేయండి. అయినప్పటికీ కూడా మీకు రెస్పాన్స్ రాకపోతే సంబంధిత ఎవరైతే అధికారులు ఉంటారో వారిని సంప్రదించండి. సార్ మాకు సర్వీస్ ప్రాపర్లీ చేయలేదు, మాకు ఇలా జరిగింది, అయినప్పటికీ కూడా వాళ్ళు రెస్పాండ్ అయితే మనకు రీసెంట్ ఒక సబ్స్క్రైబర్తో కూడా మనం కాల్లో మాట్లాడాం. మనకు తను చాలా ప్రాబ్లం అయితే అంటే వాళ్ళు ఎలాంటి ప్రీవియస్ స్కీమ్ పొందలేదు, బట్ అయినా L3లో ప్రీవియస్ స్కీమ్ పొందామని చెప్పేసి వాళ్ళకి L3లో తీసుకొచ్చారు. సబ్స్క్రైబర్ చూసి ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా చూస్తారు కదా నీతో నేను మాట్లాడిన విషయము. తనతో నేను మాట్లాడాను, తన ప్రాబ్లం ఏంటి అంటే ఫ్రీక్వెన్సీ మెసేజ్ పెడుతుంటే నేను తనకు నా పర్సనల్ నెంబర్ మెయిల్ చేశాను, తను కాల్ చేశాడు, మాట్లాడాను, తను క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశాను. అయినప్పటికీ తను వెళ్ళినా కూడా ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకి సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదంట. రేపు మీరు వెళ్ళినా కూడా రెస్పాండ్ కాకపోవచ్చు. అలాంటప్పుడు మీరు ఆర్టీఐ యాక్ట్ ద్వారా మీరైతే మీకు సంబంధించిన సమాచారం కూడా తెప్పించుకోవచ్చు. దీనికి సంబంధించిన మరొక వీడియో అయితే చేస్తాను. ఆర్టీఐ అంటే మీకు అందరికీ ఐడియా ఉండొచ్చు, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఏదైతే ఉందో దాని గురించి మీరు కేవలం ఒక మీకు 5 to 10 రూపీస్లో మీకు అయితే మీకు కావాల్సిన పూర్తి సమాచారం, అంటే మీరు L3లో ఎందుకు వెళ్ళారు, అంటే మీరు L1 L2కి సంబంధించిన క్యాండిడేట్లు L3లో ఎందుకు వెళ్ళారనేది మీరు కేవలం ఒక వైట్ పేపర్ పైన ఆర్టీఐ యాక్ట్ సంబంధించిన ఏవైతే ఉంటుందో మీకు గూగుల్లో కూడా సెర్చ్ చేస్తే దొరుకుతుంది. లేకపోతే నేను ఒక వీడియో చేస్తాను చూడండి, దాని ప్రకారం మీరు అడగండి, మీకు పూర్తి సమాచారం వాళ్ళు ఇస్తారు. ఒకవేళ అలా అయ్యాలంటే వాళ్ళు ఆటోమేటిక్గా మీకు అప్డేట్ అనేది చేస్తారు. ఒకవేళ మీరు నిజమైన అర్హులైతే మాత్రం ఇలా చేయండి, 100% మీకైతే ఇల్లు వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి. L1 L2 L3కి సంబంధించి ఈరోజు ఈ అప్డేట్. మీకు తెలియని వాళ్ళకు ఈ వీడియో ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ఈ L3లో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, ఇల్లు లేక ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారు చాలా వరకు ఆర్సీసీ రూప్ అని చెప్పేసి వాళ్ళకి ట్యాక్స్ ప్లేట్ ఉంది, అయినప్పటికీ కూడా L3లో పెట్టారు. అంటే ట్యాక్స్ అంటే మన దగ్గర డబ్బులే లేవు, ఏదో ఫైనాన్స్ గినాన్స్ తీసుకొని వాడు కారు నడుపుకుంటుండు, మన ఇంట్లో జీవనోపాధి పొందుతుండు. అయినప్పటికీ కూడా వాడిని తీసుకొచ్చి L3లో పెట్టాడు. వాడు కట్టుకుని ఉండేది రెంట్ హౌస్, కారు ఉన్నంత మాత్రం సొంత కారు అయిపోద్దాం అలా. అంటే గవర్నమెంట్ అనేది చిన్న చిన్న పొరపాట్ల ద్వారా చాలా మందిని L3 అంటే రిజెక్ట్ చేసేయడానికి ఏదో ఒక రీజన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ద్వారా మొత్తం నాలుగు వైపులా సర్వే చేస్తూ మొత్తం పూర్తి స్థాయిలో చాలా మందిని ఎలిమినేట్ చేయడానికి అయితే కొత్త కొత్త ఆప్షన్స్ అయితే పెట్టింది. మీరైతే అర్హులైతే మాత్రం ఒకసారి నేను చెప్పినట్టు చేయండి, 100% మీకు ఇల్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. Thank you for watching ST.